చేసేవాడు. కానీ ఇక్కడ ధనవంతుడు ఏం చూస్తున్నాం మనము? ఆ ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఇంకా ఇంకా బిల్డింగ్స్ కట్టించి ఉండొచ్చు. ఇంకా ఏమనుకున్నాడు? నీకు ఇదే శాస్త్రం అనుకొని ఆ ఎంజాయ్ లైఫ్ ఎంజాయ్ చేయమని చెప్పేసి తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. చూడండి, దేవుడేమన్నాడు? వెర్రివాడా అన్నాడు. ఏమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణాన్ని అడుగుతున్నా, నువ్వు సంపాదించింది ఎవరి వగును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాం అయితే ఎలా ఉంటున్నాడు? దేవుని మాటలైన విశ్వాసము ఉంచాడు, దేవుని మాటలకు లోబడ్డాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు అబ్రహాం. దేవునితో నడుస్తూ ఉంటే దేవుడు అబ్రహాము గురించి ఏమన్నాడు? ఆ అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. మనము దేవునితో, దేవుని మాటలకు లోబడ్డప్పుడు, దేవుని విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనతో సహవాసం.